ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామములో కూడొచ్చిన దేవుని బిడ్డలకి నా హృదయపూర్వక వందనములు. అలాగనే ఇక్కడ ఉంటున్న దేవ సేవకులందరికీ నా హృదయపూర్వక వందనములు. అతి ముఖ్యంగా దయానిధి పాస్టర్ గారికి నా హృదయపూర్వక వందనములు. ఈ సమయం ఇచ్చిండు, దేవునికి స్తోత్రములు. మరి ఐదో మాట మాట్లాడుకొని ముందుకు సాగుదాం. యోహాను సువార్త పంతొమ్మిది అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో ఒక మాట రాయబడింది. అటు తర్వాత సమస్తను అప్పుడు సమాప్తం యేసు ఎరిగి లేఖనములు నెరవేర్చినట్టు నేను దప్పికొనుచున్నాను, నేను సిరకతో నుండి ఉన్న ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను గనుక వారు ఒక స్పంజి సిరకతో నింపి ఇసోపు బుడకను తగిలించి ఆయన నోటికి అందించిరి. హల్లెలూయా. చాలు. యేసు క్రీస్తు ప్రభు దప్పిగొన్నాడు. అంటే దప్పిగా చెప్పాలంటే ఎన్నో విధాలుగా ఉంటుంది. దాహం కొన్నాడు, ఆ దాహానికి ఎన్నో విధాలుగా ఉంది ఆయనకు. ఇప్పుడు మామూలుగా ప్రతి మానవుడు దాహం కొంటే నీళ్ళు ఇస్తారు, కానీ మన యేసయ్యకు దప్పికొంటే ఏమిచ్చిండంటే సిరకనిచ్చిండు అనమాట. సేదైనా సిరకనిచ్చిండు ఆయన నోటికి. హల్లెలూయా. ఇప్పుడు ఈ మాట చెప్పే మాట, మనలో ఆత్మీయ దాహం కొరకు యేసయ్య ఆయనము దాహమైందనమాట. దప్ యేసయ్య యాభై ఐదులో ఒకటి రెండులో ఆ మాట ఉంటుంది, దప్పికొనవారలారా నీళ్ళ దగ్గర రండి అని అని యేసు యేసుక్రీస్తు ప్రభు నీళ్ళ వద్దకు రండి అని మరి వారా చాలు చాలు చాలు. ఆయన ఏమి దప్పి కొడుతుందంటే ఆత్మీయ ఆకలి, ఆత్మీయ ఆకలి దప్పిగా అడుగుతున్నమాట. ఆ ఆత్మీయ ఆకలి ఎలాగుంటుందంటే, ఆ ఆత్మీయ ఆకలి దప్పిగా ఆ పెరుగుదల గురించి మన కొరకు ఆత్మీయ ఆకలి దప్పికొంటుండు. నీతి మన్ నీ నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు ధన్యులు, వారు తృప్తిపరుస్తారు అని. ఈనాడు చాలామంది అనేక దాహములు కొని ఉన్నారు. అంటే చాలామంది ఒకటి పాపము దాహము కొని ఉన్నారు, ధనదాహము కొని ఉన్నారు, ఇలా చెప్పుకుంటూ పోతుంటే చాలా దాహము ఈ లోకములో కొని ఉన్నారు. మానవుడు జీవించే జీవితం ఎలా ఉంటుందంటే సాతానుగాడికి సోటిచ్చే దాహమై ఉన్నవాడు తొంభై శాతము అది సాతానుగాడికి సోటిచ్చేవారిగా ఉన్నాడు. పాపము దాహం, అది ధనదాహం, అది అధికార దాహము. ఈ లోకంలో చూసే ప్రతి మానవ ఇస్తున్నాడు. హల్లెలూయా. అందుకే దేవుడు మన కొరకు దాహమే ఉన్నాడు. నేను దప్పికొనుచున్నాను, కానీ వాళ్ళు నాకేమిచ్చిండ్రు? సిరకనిచ్చిండ్రు. అరవై తొమ్మిదో కీర్తన ఇరవై ఒకటిలో వారు నాకు సేదును ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు సిరకును త్రాగనిచ్చిరి. హల్లెలూయా. వారు నాకు సేదును అంటే సేదు, సేదు అంటే ఏంది? మత్తు పదార్థకు సంబంధించిందే సేదు అంటే. ఈ లోకంతో సేదుతో కూదిందనమాట, అందించిందనమాట. వారు నాకు సేదును ఆహారముగా పెట్టిరి, నాకు దప్పికైనప్పుడు సిరకను తాగరిచ్చింది. యేసుక్రీస్తు వారు వారు వారికి నీళ్లు బదులుగా ఏమిచ్చిందంటే సేదునిచ్చిండ్రు. సేదునిచ్చి దాహానికి సిరకును త్రాగనిచ్చిరి. హల్లెలూయా. వారు ఈ లోకంలో మన కోసం ఏం చేసిందంటే ఆత్మీయ దాహం ఎలా తీరుతుందంటే యేసు ప్రభువును మానవులంతా తమ రక్షకునికి అంగీకరించి అంగీకరించి అంగీకరించిన తర్వాత ఆయన ఎప్పుడైతే మనము అంగీకరిస్తామో అప్పుడే మనకు ఆయనకు ఆత్మీయ దాహము తీరుతుంది. మానవులంతా మారు మనసు పొందాలి, అప్పుడే మన క్రీస్తు దాహానికి మనం తీర్చగలుగుతాం. ప్రభు గొప్ప ఆత్మీయ దాహాన్ని మన దగ్గర కోరుతుండు. ప్రభు దప్పిక తీరుతుంది. క్రీస్తు శ్రమలో, బాధలో, వేదనలో మన కొరకు ఆయన ఎన్నో శ్రమలు వేదనలు పడ్డాడు. ఎందు నిమిత్తం అంటే అది మన పాపాలు నిమిత్తం.